Audio Jungle.
Welcome to Waves Media Telugu. వినుకొండ మండలంలోని విఠంరాజుపల్లిలో DSC ద్వారా నూతనంగా ఎంపికైన ఉపాధ్యాయుల కోసం నిర్వహిస్తున్న శిక్షణా కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ కృతికా శుక్ల మరియు జిల్లా వైద్య శాఖాధికారి డీఈఓ చంద్రకళ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కృతికా శుక్ల మాట్లాడుతూ నూతనంగా ఎంపికైన ఉపాధ్యాయులకు ముఖ్యమైన సూచనలు చేశారు. పల్నాడు జిల్లాలో ముఖ్యంగా వినుకొండ, దుర్గి, గురజాల ప్రాంతాల్లో ఉపాధ్యాయులు ఖాళీగా ఉన్నాయని ఆమె తెలిపారు. నూతనంగా ఎంపికైన ఉపాధ్యాయులు ప్రజల విద్యా అవసరాలను తీర్చేందుకు అవసరమైన మరియు ఖాళీలు ఉన్న ప్రాంతాలలో పనిచేయాల్సి ఉంటుందని ఆమె స్పష్టం చేశారు. విద్యా వ్యవస్థ బలోపేతానికి కొత్తగా చేరిన ఉపాధ్యాయుల సేవలు చాలా అవసరమని కలెక్టర్ అన్నారు.
First of all, congratulations. చాలా డిఫికల్ట్ ప్రాసెస్తో ఇంతమంది కాంపిటీషన్ తర్వాత మీరు సక్సెస్ఫుల్గా అయ్యారు with a very difficult difficult exam. So అందరికీ అభినందన్ తెలియజేస్తున్నాను. దీని ముందు నేను one and half year intermediate education board సెక్రటరీగా వర్క్ చేశాను. వన్ మంత్ క్రితమే ఈ జిల్లా కలెక్టర్గా వచ్చాను. అప్పుడు మీ డిఎస్సి డిస్కషన్స్, పేపర్ సెట్టింగ్ అంతా చూసుకునేవారు. స్కూల్ ఎడ్యుకేషన్, ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ చాలా క్లోజ్గా వర్క్ చేసేవారు హెడ్ ఆఫీస్ లెవెల్లో. సో మొత్తం మీ ప్రాసెస్ అంతా చూశాను. ప్రైవేట్ సెక్టర్ అండ్ గవర్నమెంట్ సెక్టర్లో టీచింగ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీరు అందరూ గవర్నమెంట్ సెక్టర్కి వచ్చారు కాబట్టి మీ ఛాలెంజెస్ ముందు మీకు చెప్పిస్తాను. మీకు ట్రాన్స్ఫర్స్ రిమోట్ ఏరియాస్కి ఉంటాయి. దయచేసి దాంతో డీమోటివేట్ అవ్వకూడదు. ఎందుకంటే ఈ సంవత్సరం మంచి ప్లేసెస్ ట్రాన్స్ఫర్స్ ఆల్రెడీ అయిపోయినాయి. మే నెలలో ట్రాన్స్ఫర్స్ జరిగినాయి. ఎవరు ఎక్కడ ఆప్ట్ చేశారు, సీనియర్ ఉపాధ్యాయులకి అక్కడ వచ్చినాయి. మీకు బహుశా దూరం ఉన్న ప్రాంతాలు, అవసరాలు ఉన్న ప్రాంతాలు వస్తాయి. పల్నాడు జిల్లాలో ముఖ్యంగా నాకు దుర్గిలో, ఈ వినుకొండ ఏరియాలో, గురజాల ఏరియాలో చాలా వేకెన్సీస్ ఉన్నాయి. సో మీ అందరూ అక్కడే వెళ్ళి వర్క్ చేస్తారు. అండ్ మీతో ఎక్స్పెక్టేషన్ ఏంటి, మీరు అక్కడే ఉండాలి. దయచేసి గుంటూరు నుంచి, నర్సరావుపేట నుంచి ట్రావెల్ చేయకూడదు. స్కూల్ టైమింగ్స్ మీకు నైన్ టు ఫోర్, దాంతోపాటు వన్ అవర్ ఎక్స్ట్రా. ఇప్పుడు ఎగ్జామ్స్ చాలా దగ్గర ఉన్నాయి. So one hour extra remedial teaching కూడా four to five ninth class, tenth class వాళ్ళకి జరుగుతున్నాయి. సో మీకు డైలీ ట్రావెల్ చేసే అవకాశం ఉండదు. మీరు చేస్తే కూడా మీకే చాలా టైరింగ్.